నవ యుగ మేఘోనిపురా సమయముదీయతి సేవరా వ్యాగ్రకు ప్రగతిని సూపర సాదా వైకాణితు నవ్యాంధ్ర సృష్టికర్త అమరావతి నిర్మాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు పోలవరం ప్రదాత ఈ రాష్ట్రం కోసం ఆహార నిశలు శ్రమిస్తున్న మాన్య శ్రీ మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఈ రాష్ట్రం కోసం ఆరు నిశలు శ్రమిస్తున్నా మన నాయకులకి ఘన స్వాగతం పలకాలి మీ హర్ష అధిరేకాలతో ఘన స్వాగతం తెలపమని మరీ మరీ కోరుకుంటున్నాం రాష్ట్రమే నా ఊపిరి ఈ ప్రజలే నా ఊపిరి అని ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం తన జీవితాన్ని

తెలుగుదేశం పార్టీ జనసేన బిజెపి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కోనేటి ఆదిమూలం గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం అందరికీ నమస్కారం ఈ రోజు సత్యాడు పట్టణమలో మన ప్రియతమ నేత పూజ్యులు గౌరవీలు జాతీయ అధ్యక్షులు సందరణకి జన్మదినం శుభాకాంక్షలు మన ప్రాంతానికి వచ్చారు మన బిడ్డ చిత్తూరు జిల్లా బిడ్డ మన బిడ్డ మన సత్యానికి వచ్చే సందర్భంగా మీ అందరి ఆశీస్సులు మీ దేవుళ్ళు చంద్రన్నకి ఉండాలని రాబోయే రోజుల్లో చంద్రన్న జూన్ నాలుగో తర్వాత ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రి గారు మీ అందరి ఆశీస్సులతో మీ అందరి దీవ్యంతో మీ అందరి సహకారంతో చంద్రన్న గారు నన్ను ఒక శాసనసభ్యుడిగా ఉమ్మడి అభ్యర్థిగా జనసేన బిజెపి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మార్చి పద్నాలుగో తేదీ నా పైన నమ్ముకుంచి సహకరించి సహాయం చేసి మన ప్రీత నాయకులు లోకేష్ ఆధ్వర్యంలో సహకారంతో నన్ను దీవించారు ఆశీర్వించారు ఇక్కడ ఒక సభ్యుడిగా నన్ను గెలిపించమని మీ బిడ్డగా మీ సహోదరుడిగా మీకు ఆశీర్వదించు ఎల్ల వేళల్లో మీకు కష్టాల్లో ఇబ్బందులు అన్ని వేళలు మీకు రుణపడి కష్టించి ఆదుకుంటానని మీ ముందు సరే తెలియజేసుకుంటూ ఈరోజు మన చిత్తూరు జిల్లా ఇక్కడ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తరం ఈ సత్తివేర్ల జరగకూడదు పెద్ద ఆశీసులతో మీ ముందుకు వచ్చారు మనం దీవించండి ఆస్వాదించండి మీకు పెద్ద ఆయన ఎలా చెప్తారో ఆ విధంగా చేసి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తాను ఆశిస్తూ ఈ ప్రాంతంలో మీకు అందరికీ తెలుసు ముఖ్యమంత్రి సాక్షిగా ముఖ్యమంత్రి సాక్షిగా పెద్దిరెడ్డి శివుతోంటాడు సార్ మట్టి తోలుతున్నాడు సార్ మెటల్ తోలుతున్నాడు సార్ తైలు తీసుకున్నాడు సార్ చెప్పిన దానికి నన్ను ఎంఎల్ చేశాడు నేను తెలుగుదేశంలో పదకొండు సంవత్సరాలు ఉన్న జడ్ చేశాడు పెద్ద ఆయన జిల్లా అధ్యక్షులు చేశాడు జిల్లా ఆర్గనైజ్ చేశాడు మళ్ళా మళ్ళా తెలుగుదేశం వచ్చాను వారి ఆశీస్సులతో దేవునితో ఇక్కడ ఇక్కడ పొంగునూరు పెద్దను ఉండకూడదు మీరందరూ కూడా పెద్ద పెద్దయిన ఈ జన్మభూమి జన్మదిన శుభార్కా తెలియజేసుకుంటూ మనందరూ కూడా ఉండి గౌరీలు పెద్దలు చంద్రన్న గారిని ముఖ్యమంత్రిగా చేయడానికే